జూన్ 14 ప్రపంచ రక్తదాతల దినోత్సవాన్ని Tirupati రేణిగుంట మార్గమధ్యంలోని ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్స్లో ఘనంగా నిర్వహించారు. ప్రపంచ రక్తదాతల దినోత్సవం సందర్భంగా ఆస్టర్ నారాయణాద్రి ఆసుపత్రిలో ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ ఆధ్వర్యంలో బ్లడ్ డొనేషన్ క్యాంపు నిర్వహించారు. 50 మందికి పైగా ఈ రక్తదాన శిబిరంలో రక్తదానం చేశారు. అందులో భాగంగా ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ COO doctor Sridhar Muni మాట్లాడుతూ, ఆరోగ్యంగా ఉన్న ప్రతి ఒక్కరూ 3 నెలలకు ఒకసారి రక్తదానం చేయడం వల్ల చాలా ప్రాణాలను కాపాడవచ్చని తెలిపారు. మేనేజింగ్ డైరెక్టర్ డాక్టర్ సునంద్ కుమార్ రెడ్డి మాట్లాడుతూ, రక్తదానం చేయడం వల్ల మన శరీరంలో కొత్త రక్తం ఏర్పడుతుందని, దానివల్ల మనం ఆరోగ్యమైన జీవితం గడపవచ్చని తెలిపారు. ఇలాంటి మంచి కార్యక్రమాలు నిర్వహించి ప్రజలకు ఆరోగ్యం పట్ల అవగాహన కల్పించడంలో ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్స్ ఎప్పుడూ ముందుంటుందని మరో డైరెక్టర్ డాక్టర్ ఎస్వి ప్రసాద్ తెలిపారు. ఇందులో ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్స్ సిబ్బంది, అలాగే ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ సిబ్బంది పాల్గొన్నారు.
ఈరోజు June 14 World Blood Donors Day, WHO World Health Organization పిలుపు మేరకు ఈరోజు ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ మన ఎన్టీఆర్ బ్లడ్ బ్యాంక్ వారి సహకారంతో ఇక్కడ మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ని మనం ప్రారంభించబడింది. మీకందరికీ తెలుసు ప్రాణాపాయ స్థితిలో రక్తం యొక్క ఆవశ్యకత. సో ఈ బ్లడ్ డోనర్స్ డే ఎవరైతే లాభాపేక్ష లేకుండా బ్లడ్ డొనేషన్ చేస్తారో ఆ డోనర్స్కి thanks giving గురించి ఈ దినాన్ని మనము వరల్డ్ బ్లడ్ డోనర్స్ డేగా సెలబ్రేట్ చేసుకుంటాం. ఆస్టర్ కంపెనీ ప్రపంచవ్యాప్తంగా GCC countries మరియు ఇండియాలో ఈరోజు దాదాపు 3300 పింట్ల బ్లడ్ డొనేషన్ని సేకరించి ప్రాణాపాయ స్థితిలో ఉండే వాళ్ళకి సేవ అందిస్తుంది. సో ఈ ద్వారా మనం సమాజంలో కూడా బ్లడ్ డొనేషన్ యొక్క ప్రాముఖ్యతని వివరించి ప్రాణాపాయ స్థితిలో ఉండే వాళ్ళకి బ్లడ్ అవైలబిలిటీ చేయడానికి సహకరిస్తుంది. Thank you very much.